రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 14, 2025. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మరియు అంగళ్లు టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ములకలచెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ 22 కేజీల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు అయితే జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 1100 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. 1100 రూపీస్, అలాగే 1100 రూపీస్ దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 400 రూపాయల నుంచి 500, 550, 600, 700, 750, 800 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే కొద్దిగా 800 నుంచి 900, 1000, 1050 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ్లు టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 1400 రూపాయల నుంచి 1430 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఇక్కడ యావరేజ్ రేట్ చూసుకుంటే 700 రూపాయల నుంచి 750, 800, 850, 900, 950, 1000, 1050, 1100 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే కొద్దిగా 11 నుంచి పైన బాగా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటేనే టమాటాలు అమ్ముతున్నారు, లేకపోతే లేదు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.